Hi friends, welcome back to our channel. అందరు ఎట్లురు, మంచిగుర్రా? మేమైతే మంచిగా ఉన్నాం. మనకు ఇవాళ వీడియో ఏంటంటే మక్కేసి 21 డేస్ అవుతుంది. అంటే ఇవాళకి 21 రోజులు అవుతుంది మనం కొయ్య మక్కేసి. అయితే 21 రోజుల తర్వాత కొయ్య మక్క ఎట్లుంటుంది, కొయ్య మక్క పెరగాలంటే ఏం చేయాలి, నీళ్ళు వేసుడు అద్దు అనేది ఈ వీడియోలో చెప్తా, చూడండి చివరి దాకా. మనం మక్కేసి 3 వారాలు అవుతుంది కాబట్టి నీళ్ళు వేసే టైం అయితే వచ్చింది. దానికన్నా ముందైతే మనం కొంచెం మందు వేయాలి. అందుకే నేనైతే షాప్కి అయితే పోయి మందు అయితే తీసుకొచ్చిన. ఇప్పుడైతే మక్కకు మనం డిఏపి కానీ 20-20 బస్తా కానీ అడుగు మందు ఏదైనా వేసుకోవచ్చు. నేనైతే షాప్కి అయితే పోయి బీస్ పీస్ అయితే రకం అయితే తెచ్చిన, 20-20 బస్తా తెచ్చి అయితే మక్కకైతే వేద్దాం అనుకున్నాం ఇక. అందుకే కట్టలు కట్టలు అయితే చిన్నగా కట్టినాం, మోసుకపోవడానికి అలకగా ఉంటుందని. ఇప్పుడు మీరు చూస్తున్న మక్కనైతే 21 రోజుల తర్వాత ఇట్లున్నది కొయ్య మక్క. అప్పుడు మక్కేయంగా నీళ్ళు కట్టినామంటే అప్పటి నుంచి మళ్ళీ నీళ్ళు వేయలేము. అదే పదనకు అండ్ కురిసే మంచుకైతే ఇంత హైట్ అయితే అయింది మక్క అప్పటి నుంచి. చాలామంది అయితే కామెంట్లల్లో వేసిన వారానికి 10 రోజులకే నీళ్ళు అయితే వేయచ్చా బ్రో అని అడిగారు. కానీ నీళ్ళు అస్సలు వేయద్దు, పక్కా 20 రోజుల దగ్గరకు వచ్చినాకనైతేనే నీళ్ళు వేయాలి, అంతకుముందు అయితే అస్సలు వేయద్దు. చూడండి, బాగా తొక్కుడైనా కాడ ఆల్రెడీ మక్క కొన రాగాకైతే వచ్చింది అండ్ హైట్ చిన్నగా ఉంది. ఎందుకంటే తొందర నీళ్ళు వేసినాం అనుకో ఇది మునిగిపోద్ది, మునిగిపోయి అలాగా ఇంత మక్క అనేది ఎదుగుదల ఉండదు. అందుకే వాటర్ అనేది కొంచెం లేట్ వేయాలి. కానీ అక్కడక్కడనైతే ఇలా అయితే ఆడిపోతుంది మొక్క. అందుకే ఇక 21 రోజులకైతే నీళ్ళు అయితే వేద్దామని డిసైడ్ అయినాం. ఒక్కొక్కడ మంచిగానే ఉంది, కానీ అవిటి కోసం చూస్తే ఇవైతే చచ్చిపోతాయి. అందుకే 21 రోజులకైతే మనం నీళ్ళు వేసడానికి అయితే డిసైడ్ అయినాం. అందుకే ఇక మందు అయితే కథం సర్వర్లల్లో ఈ బాకెట్లల్లో అయితే పోసుకుంటున్నాం, వేయడానికి అలకగా ఉంటుందని. చిన్న చిన్న తెచ్చుకున్నాం బాకెట్స్. మందు వేసడానికైతే మేమే వచ్చినాం ఇంటోళ్ళం, మా తమ్ముడు, నేను, మా అమ్మ, బాపు నలుగురం అయితే వచ్చినాం వేద్దామని. అయితే మేమైతే మందు ఎకరానికి 2 బత్తాలు అర చొప్పున అయితే 2 ఎకరాలకు 5 బత్తాలు అయితే ఎత్తున్నాం. మక్కలు కూడా మాకు 5 బస్తాలు పట్టినాయి 2 ఎకరాలకు. అట్లా ఒక్కో మక్కల బస్తాకు ఒక్కో మందు బత్తా లెక్క అన్నట్టు అయితే వేసినాం. నార్మల్గానే వేసినాం మందు. మనం ఒక పిడికిలకైతే 3-4 కర్రల కష్టట్టు వేసుకోవాలి. చాలామందికి అయితే ఒక డౌట్ రావచ్చు, ఇలా కింది కంగి కర్ర కర్రకు మందేసే బదులు పొలానికైతే మందు వేయాలన్నట్టు అల్లి వాటర్ వేయచ్చు, కానీ అలా అస్సలు వేయకూడదు. ఎందుకంటే మక్క చిన్నగా ఉన్నది కదా, చిన్నగా ఉన్నప్పుడు మన కర్రకు దూరంగానే వేయాలి. ఎందుకంటే మక్క మోగిలా పడ్డదనుకో అది చచ్చిపోద్ది. ఇలా మనకు మక్క మోగి అంటే ఇది ఈ తల భాగం అన్నట్టు, ఇలా అందులో మధ్యలో పడ్డదనుకో మందు, ఆ మక్క కర్ర అనేది మాడిపోయి చనిపోతుంది. అందుకే చిన్నగా ఉన్నప్పుడు జాగ్రత్తగా చూసుకుంటూనే వేయాలి మక్కకు మందు ఇలా పక్కన.
మరీ ఎక్కువ కూడా వేయద్దు ఈ టైంలో మందు, నార్మల్గా వేసుకోవాలి మందు సరిపోతుంది. ఇలా కర్ర పక్కనైతే మందు వేసినాం మేమైతే. ఇలా వేసి వాటర్ వేస్తేనైతే మంచిగా కర్రకు బలం ఇస్తుంది. మొక్క ఎదుగుదలకైతే ఎంతో ఉపయోగపడుతుంది ఈ మందు అనేది. ఇక్కడ మక్కనే చూడండి, మన తొక్కుడైన కాడ బాగా గట్టిగా ఉన్న కానైతే మక్క ఎక్కువ హైట్ పెరగలేదు కదా. దీన్ని అయితే తర్వాత ఎలా హైట్ లేపాలనేది అయితే మన తర్వాత వీడియోలో ముందు ముందు చెప్తా. మన ఛానల్ అయితే ఫాలో అవ్వండి రెగ్యులర్గా. ఇటు పక్కన చూడండి, ఇక్కడ దీనికి తగినంత నీరు మంచిగా ఏరిపోయి భూమి మంచిగా ఉండి ఇట్లా హైట్ పెరిగింది. దీని పక్కనేమో కొంచెం హైట్ పెరగలే. ఇదైతే మనకి ఇప్పుడు వాటర్ అయితేనైతే మునిగిపోద్ది. అప్పుడు దీన్ని మళ్ళీ ఎలా లేపుకోవాలనేది అయితే చూద్దాం వీడియో. మందైతే మక్క అయితే ఇలా వేస్తున్నాం. ఇంకా మొత్తానికైతే మందేసుడు అయితే కంప్లీట్ అయింది. ఇక మనం ఏం చేయాలి, మార్నింగ్ అయితే వచ్చి నీళ్ళు వేయాలి మక్కకు. మనం మందేసినాక ఒకరోజు తర్వాతనైతే పొద్దుగల అయితే వచ్చినాం మక్కకు నీళ్ళు వేసడానికైతే, 22వ రోజు అన్నట్టు. మార్నింగే ఎందుకు కట్టినంటే నీళ్ళు మంచుకనేది తొందర పడుతుంది మక్క, ఎండకనేది అయితే వాటర్ బాగా గుంజుకపోతాయి, అందుకే లేట్ అయిద్ది. పొద్దున మంచుకైతే తొందర పడుతుంది. మక్కకు నీళ్ళు వేసిన తర్వాతనైతే బాగా లేటు పట్టుడు, ఎందుకంటే మనకు బాగా భూమి అయితే ఎండింది, నిదానంగా పట్టుడు. దానికి తోడు మనకు మధ్యలో అయితే కరెంటు పోయింది. కరెంటు పోతే చాలా ఇబ్బంది, పట్టిన మడే మళ్ళీ పట్టుకుంటూ పోయేసరికి మక్క డ్యామేజ్ అయింది. కానీ ఈ మక్క అనేది మంచిగా హైట్ పెరిగింది ఇప్పటికైతే 21 డేస్లో. ఈ మల్లనైతే పక్క పొండైతే ఇంకొంది పారే చూడండి ఎంత ఎండిందో. ఇలా కొంచెం హైట్ పెరగడం వల్ల మక్క అనేది నీళ్ళు కట్టినప్పుడు అయితే మునగది మొత్తం కర్ర. మనకు తగినంత నీరైతే సరిపోయి కర్ర ఇంకా మంచిగా లేస్తుంది హైటు. చూడండి వీడియోలో, ఇది కొంచెం హైట్ ఉన్నది మక్క, మంచిగా నీళ్ళు అయితే తాగుతుంది. ఇలా కొయ్య మొక్కలను అయితే నీళ్ళు వేసిన తర్వాత వరి పిలకలు కానీ గడ్డి కానీ బాగా పెరుగుద్ది. దాన్ని ఎలా నివారణ చేయాలని చాలామంది అయితే కామెంట్ పెట్టిర్రు. అది తర్వాత వీడియోలు చెప్తా, ఇప్పుడైతే నీళ్ళు కడుతున్నాం కదా, తర్వాత వీడియోలో అదే చెప్తాను గడ్డిని ఎలా నివారించాలన్నది. ఈ కొయ్య మొక్క సమస్యల్లో ఇంకొక సమస్య ఏంటంటే చూడండి, మనకు భూమి అనేది అంతటి ఒకే రకంగా ఉండదు కదా, ఒక్కొక్కడ లొందలు ఉంటాయి కదా. అలా ఈ కర్ర మునగడం జరిగింది. అండ్ హైట్ కూడా లేవక అది నీళ్ళల్లో మునిగిపోవడం జరిగింది కర్ర. ఇలాంటప్పుడు ఈ కర్ర అనేది డ్యామేజ్ అయ్యిద్ది. తర్వాత దీన్ని ఎలా ఎదుగుదల వేయాలన్నది అయితే ముందు ముందు చెప్తా, వీడియోని అయితే చూస్తూ ఉండండి. మొత్తానికైతే మంచిగా సక్సెస్ఫుల్గా అయితే వాటర్ అయితే కడుతున్నాం. కరెంట్ ఒకసారి ఇబ్బంది పెట్టింది కానీ ఇక తర్వాతనైతే పోలే, మంచిగా నీళ్ళు అయితే కట్టినాం. మనకి పెద్ద పెద్ద మళ్ళు కదా, అందుకే కరెంటు పోతే ఇబ్బంది అయింది. మక్క అయితే మంచిగా నీళ్ళు కట్టినామని సంబరపడేలోపు అయితే మనకు పెద్ద సమస్య అయితే ఎదురైంది. ఎందుకంటే పక్క రాష్ట్రాల్లో తుఫాను ప్రభావం వల్ల మనకి ఇక్కడ తెలంగాణలో అయితే మొగులైతే అయింది మా సైడు. ఇలా మొగులు బాగా అవడం వల్ల అయితే కొంచెం భయం అయింది. ఎందుకంటే వర్షం బాగా పడ్డదనుకో ఈ మక్క అనేది బాగా డ్యామేజ్ అయింది. అందుకే వర్షం పడద్దని అయితే కోరుకుంటున్నాం. కొద్దిగా చినుకులు పడితే ఏం కాదు, కానీ దీనివల్ల ఇంకో డేంజర్ ఏంటంటే మొగులు ఉండడం వల్ల మక్కకు పురుగు కూడా బాగా వస్తుంది. ఆ పురుగు వచ్చినా కూడా మక్క అనేది లేవ్వది. అందుకే ఎంత త్వరగా అయితే అంత తొందర మనకు మొగులు లేకపోతే మంచిగా ఎండ కొడితే మంచిగా మక్కకు నీళ్ళు అయితే కట్టినాం. తర్వాత దీనిలో ప్రధాన సమస్య గడ్డి. ఈ గడ్డి అనేది అయితే తర్వాత ఎట్లా పోగొట్టాలనో అనేది చెప్తా వీడియోలో. మీరైతే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. మీరు వీడియో లైక్ చేస్తే మనకు ఇంకింత మంచిగా చేయడానికి అయితే వీలు ఉంటుంది. వీడియోస్ నాకు ఇంట్రెస్టింగ్గా చేయబుద్ధి అయింది. ప్రతి ఒక్కరు వీడియో చూస్తారు కానీ లైక్ అయితే కొట్టడం లేదు. లైక్ అయితే మంచిగా కొట్టి సపోర్ట్ చేయుర్రి. మీరు ఇలా లైక్ కొట్టి సపోర్ట్ చేయడం వల్ల, సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఇంకా మంచి మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Okay friends, bye.
Hey there. Subscribe to my channel. And also press this bell icon.